CM Jagan పాలనలో అవినీతి, అరాచకాలు తప్ప అభివృద్ధి జరగలేదని ఉమ్మడి అభ్యర్థి Gondu Shankar విమర్శించారు. చెప్పుకోవడానికి రాజధాని అనేది లేకపోయినా TDP హయాంలో అమరావతిలో నిర్మించిన భవనాలను కూడా తాకట్టు పెట్టారని ఎద్దేవా చేశారు. శ్రీకాకుళం జిల్లా రూరల్ మండలం పొన్నాం, నవ్వనంబాడు, బమ్మిడివానిపేట, గొల్లపేటలో ఆయన ప్రజాగళంతో పేరుతో ప్రచారం నిర్వహించారు. అలాగే గారమండలం చెల్లాపేటలో శ్రీకాకుళం నియోజకవర్గం తెలుగు మహిళ అధ్యక్షురాలు గొండు స్వాతి శంకర్ ఇంటింటికి వెళ్లి బాబు సూపర్ సిక్స్ పథకాల ప్రచారం చేపట్టారు.
ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక పాలన, ఈ అరాచక పాలనని అంతమొందించాల. ఇది చేయాలంటే మనం ప్రతి ఒక్కరం ఏదైతే ఈ వైసీపీ పార్టీ వాళ్ళు, ఈ వైసీపీ ప్రభుత్వం దుష్ప్రచారం చేస్తుందో, ఈ రాబోయే ప్రభుత్వం చంద్రబాబు నేతృత్వంలో వస్తే ఈ పథకాలన్నీ రద్దు అవుతాయని, అలాగే వాలంటీర్లు.